అన్నయ్య, మనం ఇక్కడ దేవతల గురించి అంతగా చింతిస్తుంటే అక్కడ చూస్తే
ఏమైంది తమ్ముడు? జరగకూడదు ఏదైనా జరిగిందా?
అక్కడ మన దేవతలు దేవేంద్రుడు, సూర్యదేవుడు, వాయుదేవుడు, వరుణదేవుడు, అగ్నిదేవుడు, కుబేరుడు అసుర స్త్రీల నాట్యానందంలో లీనమైపోయి ఉన్నారు. ఆ అసురులతో మధుర సేవిస్తూ వారి లడ్డూలు కూడా తింటున్నారు.
అనర్థం. ఈసారి దేవతలు, సమస్త దేవతలు యథేచ్ఛగా ప్రవర్తించడంలో అన్ని పరిధుల్ని అతిక్రమించారు.
అవునన్నయ్య, ఆ శుంభుడి మాయాజాలంలో కూరుకుపోతున్నారు.
అది సరే గాని ఏమిటి శుంభుడి యొక్క మాయాజాలం? దాని గురించి నువ్వేమైనా చెప్పగలవా?
దాన్ని కనిపెట్టడం నా వల్ల కావడం లేదన్నయ్య. పదండి, వెంటనే బయలుదేరాలి.
బయలుదేరాలా? ఎక్కడికి గణేష?
అదే ఆ శుంభుడి రాజభవనానికి, వారి మహోత్సవానికి. వెంటనే రండి, వెళ్దాం.
మనం వెళ్ళి ఏం చేస్తాం గణేష? కొంతసేపటి క్రితం స్వయంగా నువ్వే చెప్పావు కదా, ఆ దేవతలు వారి యొక్క కర్మఫలాన్ని వారే అనుభవించాలి అని. వాళ్ళు తప్పేమిటో తెలుసుకోవాలి కదా. ఇప్పుడు నువ్వే వారికి సహాయం చేయడానికి వెళ్దామంటున్నావు.
దేవతలకి సహాయం చేద్దామని నేనెప్పుడు అన్నానన్నయ్య? మనం వెళ్ళి శుంభుడి పథకం ఏమిటో కనిపెట్టాలనుకుంటున్నాను. దేవేంద్రుడు ఇతర దేవతలు సభలో ఎంత సంతోషంగా ఉన్నారంటే వారికి శుంభనిశుంభుల కుట్ర గురించి తెలిసే అవకాశమే లేదు. కనుక మీరు నేను వెళ్ళి తెలుసుకోక తప్పదన్నయ్య. అసలు ఆ శుంభుడి పథకం ఏమిటో, దాని వెనక గల రహస్యమేమిటో. ఆలస్యం చేస్తే అమృతం కూడా విషమైపోతుందన్నయ్య. మనం వెళ్ళి ఆ రహస్యాన్ని కనిపెట్టక తప్పదు.
అలాగే.
అయినా అన్నయ్య, మనం కూడా దేవతలమే కదా. ఈ ఉత్సవం జరిగేది దేవతల గౌరవార్థమే కదా. కనుక మనం అక్కడికి వెళ్ళినా అడిగేవారెవరు? అయినా ఉత్సవం పిండి వంటలన్నీ కుబేరుడొక్కడికైనా మనం కూడా తినవచ్చుగా.
ఇంతకాలం మా అసురులంతా స్వర్గం కోసం ఎందుకు యుద్ధాలు చేసేవారో అర్థం కాలేదు. నిజానికి మా దగ్గర లేనిదేముంది? అపారమైన ధనముంది. బంగారం, రత్నాలు, వజ్రాలు, స్వర్ణాభరణాలు, వెండి, రాగి, ఇత్తడి, అన్ని లోహాలు ఉన్నాయి. పాతాళ వనాలన్నీ అనేక ఔషధాలతో నిండి ఉన్నాయి. సృష్టిలోని అతిలోక సుందరిమణులంతా ఇక్కడే ఉన్నారు.
మరి మా అసురులంతా స్వర్గం కోసం ఎందుకు యుద్ధం చెయ్యాలి? ఇవన్నీ ఆలోచించాకే నేను స్నేహ మార్గాన్ని ఎంచుకున్నాను. ఇంద్రదేవా, నాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే వివేకవంతమైన నిర్ణయం తీసుకొని నా ప్రతిపాదనకి అంగీకారం తెలిపారు.
మిత్రమా, నీ మాటలతో నేను ఏకీభవిస్తున్నాను. అంతేకాదు, నాకెంతో సంతోషం కూడా కలిగింది. చివరికి మన స్నేహమనే ఈ సరికొత్త అధ్యాయం ప్రారంభమై మన మధ్య ఉన్న పరస్పర భేదాభిప్రాయాలన్నీ శాశ్వతంగా అంతరించిపోతాయి. ఫలితంగా మనందరం సుఖ సంతోషాలతో సౌకర్యాలను ఆనందంగా అనుభవించవచ్చు.
మరీ అంత తొందరపడకండి దేవేంద్ర. మీకోసం అత్యంత రుచికరమైన విందు భోజనం ఏర్పాటు చేస్తున్నాం. దాంతో మన మైత్రీ సంబంధాలు మరింత బలపడతాయి. అంతవరకు మీ ఉదరంలో ఎక్కువ ఖాళీని వదలండి. <laughs>
అలాగే మిత్రమా నిశుంభ, నేను కూడా ఆ విందు భోజనానికై ఎదురు చూస్తుంటా.
గుర్తుంది కదా శుంభ, నువ్విప్పుడేం చెయ్యాలో ఎలా చెయ్యాలో. ప్రప్రథమంగా మీరు స్నేహాన్ని నటిస్తూ వారిని ఇక్కడికి ఆహ్వానించాల్సి ఉంటుంది. ఏదో విధంగా వారితో వినోద క్రీడలు ఆరంభించాల్సి ఉంటుంది. తరువాత క్రమంగా క్రమంగా వారిని ద్యూత క్రీడలోకి దింపాల్సి ఉంటుంది. మొదట్లో మీరంతా మీ వస్తువుల్ని పణంగా పెట్టి మీరందరూ ఓడిపోవాల్సి ఉంటుంది.
మా వస్తువుల్ని పణంగా పెట్టి ఓడిపోవడమా? దేవతల చేతుల్లో ఎలా ఓడిపోమ్మంటారు?
మీరు ఓడిపోతున్న కొద్దీ వారిలో దురాశ కలుగుతుంది, ఉబలాటం పెరుగుతుంది. అప్పుడు వారి నుండి వారి సర్వస్వాన్ని మనం గెలుచుకోవచ్చు. ద్యూత క్రీడ అంటే దాని అర్థం జూదం. ఆ క్రీడ ఒక్కటే మనిషిని ఊబిలా మింగేస్తుంది. వారి సర్వస్వం పోగొట్టుకునే వరకు ఆడుతూనే ఉంటారు వారు. కనుక నువ్వీ ద్యూత క్రీడ అనే ఊబిలోకి దించి దేవతల నుండి సర్వస్వాన్ని గెలుచుకోవాలి మరి.
కానీ గురుదేవా, మా అంతటా మేము ఎలా ఓడిపోతాము? ద్యూత క్రీడలో అంతా పాచికలపైనే ఆధారపడి ఉంటుంది కదా.
<laughs> ఇవి మాయాపాచికలు అసుర మహానాయక. నువ్వేది కోరుకుంటే అదే సంఖ్య పడుతుంది. <laughs> అంటే గెలుపోటములు నీ ఆధీనంలో మాత్రమే ఉంటాయి.
అయితే వీటిని ఒకసారి చూడాల్సిందే.
ఆ దేవతలని జూదమనే ఊబిలోకి దింపి వారిని పీడని శాశ్వతంగా వదిలించుకో. మంచి పనికి ఆలస్యం మంచిది కాదు, గుర్తుపెట్టుకో. ఆలస్యం అమృతం విషం. ఆలస్యం చేస్తే అమృతం కూడా విషమైపోతుంది. ఎటువంటి ఆటంకము కలిగే అవకాశం ఇవ్వకుండా నీ కపటమయ జూదాన్ని ఆరంభించు.
ఇంద్రదేవా,
గణపతి, సేనాపతి, కార్తికేయులు ఇలా.
ప్రథమ పూజ్య గణేశుడు, సేనాపతి కార్తికేయుడు, ఈ శివపుత్రులు ఇక్కడెందుకొచ్చారు? వీరు మా పథకానికి ఆటంకాలు సృష్టిస్తే ఎలా?
భలే బాగుందన్నయ్య, ఇది నిజమైన మహామహోత్సవమే.
ప్రథమ పూజ్య గణపతికి, సేనాపతి కార్తికేయుడికి మమ్మల్ని ఇక్కడ చూడగానే ఆగ్రహం కలిగితే ఎలా?
అసుర మహానాయక శుంభ, ప్రమాదానికి సంకేతాలు ఈ సోదరులు చాలా తెలివైన వారు. వారితో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వీళ్ళిద్దరూ మన పథకాన్ని తల్లకిందులు చేయగలరు. ఏదో ఒక విధంగా వచ్చిన వాళ్ళు వచ్చినట్లే వెళ్ళిపోయేలా చేయాలి. అర్థమవుతుందా మీకు?
అర్థమైంది గురుదేవా. ఇదే తమరి కోరికైతే అలాగే చేస్తాను. మన ద్వారపాలకులు నిద్రపోతున్నారా ఏమిటి? నా అనుమతి లేకుండానే వీళ్ళిద్దరూ లోపలికి ఎలా వచ్చారు?
ఎలా మాట్లాడుతున్నారంటే అసుర మహానాయకుడు. ఆయన దేవతల కోసం ఏర్పాటు చేసిన ఉత్సాహానికి సేనాపతి కార్తికేయుడికి, శ్రీ గణేశుడికి ఒకరి అనుమతి అవసరం లేదు.
ఏయ్, మీరెవరో తెలీదు గాని ఇది మీలాంటి బాలకులకు విశ్రాంతి స్థలం కాదు, మొహం కడుక్కొని వచ్చేయడానికి. ఇది అసుర మహారాజు శుంభుడి సభాభవనం. ఇటువంటి సభలోకి అనుమతి లేకుండా రావడం అనేది అర్థం ఔచిత్యం లేని పని.
మిత్రమా,
అవునా? మరి సూర్యదేవుడు, వాయుదేవుడు, వరుణదేవుడు, అగ్నిదేవుడు, కుబేరదేవుడు ఈ అసుర రాజసభకి రావడంలో ఔచిత్యం ఉందా?
ఓయి బుద్ధి లేని విచిత్ర గజముఖ బాలక, నీ కళ్ళు పనిచేయడం లేదా? వారంతా మా ఆహ్వానితులు. మా మహారాజు తన విజయోత్సవ సంరంభానికి వీరందరినీ ఆహ్వానించారు. అందువల్ల వారంతా మా అతిథులు.
ఓ, దేవతలను గౌరవించడానికేనా ఈ ఉత్సవం? అయితే నేను నా తమ్ముణ్ణి పరిచయం చేస్తాను మీకు. తను ప్రథమ పూజ్యుడు గణేశుడు.
ఇక వీరు మా అన్నయ్య, దేవతల సేనాపతి కార్తికేయుడు.
చూస్తుంటే వీళ్ళిద్దరిని ఇక్కడి నుండి పంపించడం అసాధ్యమనిపిస్తోంది.
ఈ దేవతలదంతా విచిత్రంగా ఉంది. ఒక గజముఖ బాలుడు వారికి ప్రథమ పూజ్యుడా?
మీసాలు రాని దేవసేనాపతిని క్షణంలో కాలి కింద నలిపి పారేస్తాను.
నాకు వీళ్ళిద్దరూ ఏమాత్రం నచ్చలేదు.
అసుర మహానాయక, మాకు అనుమతివ్వండి.
మేం మీ ఇద్దరిని క్షణంలో భస్మం చేసి పారేస్తాం.
దేవేంద్ర, తమరు కొత్త అసుర మహానాయకుడు శుంభుడికి మా అసలు విషయం చెప్పలేదా? మా ప్రథమ పూజ్య గణేశుడు లేకుండా ఎంతటి ఉత్సవమైనా ఎంతటి సంబరమైనా అర్ధరహితమని.
తప్పు జరిగింది, కానీ తమ వల్ల కాదు విశ్వకర్మ. సాక్షాత్తు మా స్వామి వల్లే జరిగింది తప్పు.
నా వల్ల తప్పు జరిగినదా? ఏమిటా తప్పు?
ప్రథమ పూజ్యుడి స్థానంలో స్వయంగా తనని మీరు దేవతలు ప్రతిష్ఠించారు. ఆ ప్రథమ పూజ్య గణేశుణ్ణి పూజించడం మర్చిపోయారు ప్రభు.
ఏ కార్యమైతే గణేశుణ్ణి పూజించడంతో ఆరంభమవుతుందో అది తప్పక సఫలమవుతుంది.
సేనాపతి కార్తికేయుడి మాట సమంజసమే. ఉత్సవం ప్రథమ పూజ గణేశుడి పూజతోనే ఆరంభం కావాలి.
ఓ అసుర గురువు శుక్రాచార్య, శుంభుడు ఇప్పుడే అసురులకు మహానాయకుడయ్యాడు. సరికొత్త అసుర మహానాయకుడు కదా. తనకు తెలియదంటే ఒప్పుకోవచ్చును, కానీ మీకు మీకు అన్నీ కూడా చాలా బాగా తెలుసు కదా. దేవతలకు పంపించే ఏ ఆహ్వానమైనా అందరికంటే ముందుగా ప్రథమ పూజ్యుడు గణేశుడికి అందించాలని. ఇంత పెద్ద తప్పు అది మీరు చేయడం నమ్మలేకపోతున్నాను.
తనను ముందుగా నమ్మించాలి. వారిని దూరంగా ఉంచడానికి ప్రత్యేకమైన కారణం ఏమీ లేదని మనమైతే ఒప్పించవలసి ఉంటుంది.
లేదు గణేష, వారు ఇలా చేసుండకూడదు. అది ఘోరమైన అవమానం. ఇంత ఘోరమైన అవమానం జరిగిన తర్వాత మేమిక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేము.
అద్భుతం! మేమే పంపాలనుకున్నాం, కానీ వారే వెళ్ళిపోతా అంటున్నారు. అంటే అన్నదమ్ములు తక్షణమే ఇక్కడి నుండి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఏ ఆటంకం లేకుండా మా పథకాన్ని అమలు చేయవచ్చును.
వారు అవమాన భారంతో వెళ్ళిపోతే ఈ దేవతలందరూ వెళ్ళక తప్పని పరిస్థితి వస్తుంది. అదే మంచిదనిపిస్తోంది.
ఇంద్రదేవ, వాయుదేవ, సూర్యదేవ, వరుణదేవ, అగ్నిదేవ, ఇంకా కుబేరదేవ, ఈ కొత్త అసురుల మహానాయకుడు మీ ప్రథమ పూజ్యుడైనటువంటి గణేశుణ్ణి అవమానిస్తున్నారు. తమరి ప్రథమ పూజ్యుణ్ణి అవమానిస్తే మీ అందరినీ కూడా అవమానించినట్లే కదా. ఇంకా మీరు ఇక్కడ ఎందుకున్నారు? పదండి.
ఇదేంటి ఇలా జరిగిందేంటి? ఇంకా ఇప్పుడే కదా ఉత్సవాలు ఆరంభమైంది. నాకింకా స్వర్ణలతని కలిసి మాట్లాడే అవకాశం కూడా లభించలేదు. ఇప్పుడిలా వెళ్ళిపోవడం నాకేమాత్రం ఇష్టం లేదు.
పద గణేశ.
పదండి అన్నయ్య, వెళ్దాం.
చేసినదంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. మా పథకం ఆరంభం కాకముందే విఫలమైపోతుంది. లేదు, శివపుత్రుడు కార్తికేయుడు వెంట ఈ దేవతలను ఎంత మాత్రము వెళ్ళనివ్వకూడదు.
మిత్రమా శుంభ, ఎలాగైనా సరే గణేశుల వారిని కార్తికేయుల వారిని వెళ్లకుండా ఆపండి. దయచేసి ఎలాగైనా ఆపండి.
దేవరాజా ఇంద్ర, వారికి వెళ్ళాలనుంటే వెళ్ళనివ్వండి. నేనైతే వీరికి ఆహ్వాన పత్రిక కూడా పంపించలేదు. అయినా ఎందుకొచ్చారు?
తను నిజంగానే ప్రథమ పూజ గణేశుడికి ఆహ్వానం పంపలేదా? అంటే అది కేవలం శ్రీ గణేశుడికి మాత్రమే కాదు, దీనిని పట్టించుకోకపోవడం చాలా పెద్ద అపరాధం అవుతుంది. దీనికి పరిష్కారం ఒక్కటే, తెలియక చేసిన తప్పుని ఒప్పుకొని గణేశుల వారిని క్షమాపణ కోరుకోవడమే.
మీ దేవతలందరూ ఇంకా ఇక్కడే ఉన్నారేంటి? దీని అర్థం ఏంటో చెప్పండి. అంటే మీ అందరికీ మీ ప్రథమ పూజ్యుడు గణేశుణ్ణి అవమానించడం అంగీకారమేనా? మీరంతా ఇంకా నిరుత్తరులై నిలబడి ఉన్నారెందుకు? ఇక మీ మౌనాన్నే మీ సమాధానంగా అర్థం చేసుకోవచ్చునా? దీని అర్థం మీరంతా ఇంకా ఇక్కడే ఉండాలి అని అనుకుంటున్నారనే కదా. అయితే మీరు ఇంక ఇక్కడే ఉండండి. పద గణేశ.
అసలు శుంభుడి తప్పుని నేనెలా సమర్థించగలను? చూస్తుంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిదనిపిస్తుంది. ఇంకొక ఉపాయం కనిపించట్లేదు నాకు.
ఇదేమిటి, అందరూ బయటికి వెళ్ళిపోతున్నారు?
ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? శివపుత్రులు వెళ్ళిపోతుంటే దేవతలు మాత్రం ఇక్కడెందుకుంటారు చెప్పు? వారిని అడ్డుకో. దేవతల పట్ల మన పథకం సఫలం కావాలంటే వారిని ఆపడం చాలా అవసరం శుంభ. వెళ్ళి వారిని అడ్డుకో.
ఆగండి, అందరూ అక్కడే ఆగండి. నన్ను క్షమించండి ప్రథమ పూజ్య గణేశ, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. మా మంత్రులెవ్వరూ మీ ఇద్దరి గురించి నాకు ముందే వివరించాల్సింది.
అవునవును, మాకు అర్థమైంది. ఎంతైనా మీరు కొత్తగా అసుర మహానాయకుడయ్యారు కదా, అందువల్ల మీరు ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. అయినా మీరేమీ బాధపడకండి, నెమ్మదిగా అన్నీ మీకే అర్థమవుతాయి. ఇలాంటి తప్పులు ఇంకెప్పుడూ చెయ్యబోరు.
ఇంకెప్పుడు చేయం. తప్పు సరిదిద్దుకునే అవకాశం కల్పించండి. మీరంతా మా ఆతిథ్యం స్వీకరించకుండా ఎలా వెళ్ళనిస్తాం మిమ్మల్ని? మా స్నేహబంధంలోని ఆనందాన్ని అనుభవించకుండా వెళ్ళనివ్వలేము. మీకు ఆతిథ్యమిచ్చే సౌభాగ్యాన్ని దక్కకుండా చేయకండి ప్రభు.
మా అన్నయ్య గారు దేవసేనాపతి కార్తికేయుల వారు, ఈ ప్రథమ పూజ్యుడైన గణేశుడు కూడా మీ ఆహ్వానాన్ని మన్నిస్తున్నాము.
గణేశుడు కార్తికేయుడు రావడంతో ఎక్కడ పథకం అక్కడే ఉండిపోయింది. పరిస్థితి ఇంతవరకు వచ్చాక ఈ అవకాశాన్ని వదులుకోలేం కదా. ముందుగా వేసిన పథకం ఫలించకపోయినా రెండవ పథకం సిద్ధంగా ఉంది కదా. ఈ పథకాన్ని గణేశుడు కూడా అర్థం చేసుకోలేడు.
శత్రువు ఎంత గొప్ప పథకం వేసినా తెలివితేటలతో దాన్ని విఫలం చేయగలిగిన వాడినే ప్రజలు గుర్తుపెట్టుకుంటారు.